Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఇంటర్నేషనల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, అలాగే గ్రామర్ పాయింట్స్ని కూడా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: Turkey's Erdogan visits Egypt as ties are back in full swing. చూడండి, టర్కీస్ అంటే టర్కీ యొక్క, వై పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి టర్కీ యొక్క అని అనాలి. అదే ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంటే అలా ఉండదు. జస్ట్ మీకు అర్థం కావడానికి మాత్రమే చెప్తున్నాను. టర్కీస్ ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంటే టర్కీల యొక్క. ఎర్డోగాన్ అంటే ఒక పేరు, ఇతను టర్కీ యొక్క అధ్యక్షుడు. విజిట్స్ సందర్శించారు, ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది. ఎర్డోగాన్ అనే వ్యక్తి సింగులర్ కాబట్టి వెర్బ్కి ఎస్ యాడ్ అయింది. అదే ఇక్కడ ఇద్దరు వ్యక్తులు ఉంటే విజిట్ అని వస్తుంది. ఇలాంటివి గమనించాలి. సింగులర్ వస్తే వెర్బ్కి ఎస్ యాడ్ అవుతుంది. టర్కీ యొక్క ఎర్డోగాన్ అధ్యక్షుడు సందర్శించారు. దేన్ని? ఈజిప్ట్. ఈజిప్ట్ని సందర్శించారు. As ties are back in full swing. As అంటే కారణంగా. ఇక్కడ కారణంగా అని చెప్పుకున్నప్పుడు మనం ఏం చెప్పాలంటే యాజ్ని సబార్డినేట్ కంజంక్షన్గా చెప్పాలి. టైస్ అంటే సంబంధాలు. As ties are back in full swing. Are back అంటే తిరిగి, ఇన్ ఇన్ ఫుల్ స్వింగ్ అంటే జోరందుకొను. వారి యొక్క సంబంధాలు, ఈజిప్టు మరియు టర్కీ యొక్క సంబంధాలు జోరందుకున్న కారణంగా టర్కీ యొక్క అధ్యక్షుడు ఎర్డోగాన్ ఈజిప్టుని సందర్శించారు అనే అర్థం వస్తుంది. ఇలా చాలా డీటెయిల్గా తెలుసుకుంటూ ఉంటే మనం మంచి ఇంగ్లీష్ మాట్లాడతాం. చూడండి, వివరాల్లోకి వెళ్తే Turkey's President Recep Tayyip Erdogan held talks in Cairo on Wednesday with his Egyptian counterpart in efforts to rally support for growing demands in the region that Israel that its war against Hamas in Gaza. చూడండి, టర్కీస్ ప్రెసిడెంట్ అంటే టర్కీ యొక్క అధ్యక్షుడు, ప్రెసిడెంట్ అంటే అధ్యక్షుడు, టర్కీ యొక్క అధ్యక్షుడు రిసెప్ టయ్యిప్ ఎర్డోగాన్. ఇవి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ కూడా ఉపయోగపడుతుంది మీకు, ఇంగ్లీష్తో పాటు జీకే కూడా ఉపయోగపడుతుంది. హెల్డ్ టాక్స్ చూడండి, హెల్డ్ అనేది వీ టూలో ఉంది. Hold V one, held V two, held V three.
హోల్డ్ టాక్స్ అంటే చర్చలు జరుపు, హెల్డ్ టాక్స్ అంటే చర్చలు జరిపారు, టాక్స్ అంటే చర్చలు. అంటే సందర్భాన్ని బట్టి టాక్ అనేది అర్థం చేసుకుంటూ ఉండాలి. సాధారణంగా టాక్ అంటే మాట్లాడు, టాక్స్ అంటే ఇక్కడ చర్చలనే అర్థం వస్తుంది. ఇన్ కైరో, కైరోలో టర్కీ యొక్క అధ్యక్షుడు రిసెప్ తయ్యిప్ ఎర్డోగాన్ చర్చలు జరిపారు. ఆన్ వెన్స్డే, ఆన్ వెన్స్డే అంటే బుధవారం నాడు. వారాల ముందు ఆన్ అనే ప్రిపోజిషన్ వస్తుంది. వారాల్లో మొదటి అక్షరం ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్స్లోనే రాయాలి. వెన్స్డే అని పలకాలి, వెడ్నెస్డే కాదు. డి అనేది silent letter. Wednesday. With his Egyptian counterpart, అతను చర్చలు జరిపారు. ఎవరు? టర్కీ యొక్క అధ్యక్షుడు. ఎవరితో? With his Egyptian counterpart. ఎవరితో చర్చలు జరిపారు? With his Egyptian counterpart. చూడండి, కౌంటర్ పార్ట్ అంటే సమాన హోదా కలిగిన వ్యక్తి. ఉదాహరణకు నేను ఒక టీచర్ అనుకోండి, నా కౌంటర్ పార్ట్ ఎవరు ఉంటారు? టీచరే ఉంటారు. అలాగే నేను ఒక డాక్టర్ అయితే నా యొక్క కౌంటర్ పార్ట్ డాక్టరే. అలాగే టర్కీ యొక్క అధ్యక్షుడు ఈజిప్షియన్ కౌంటర్ పార్ట్తో చర్చలు జరిపారు కాబట్టి అక్కడ కూడా ఈజిప్షియన్ అధ్యక్షుడు. అలా అర్థం చేసుకోవాలి. కౌంటర్ పార్ట్ అంటే సమాన హోదా కలిగిన వ్యక్తి. ఈజిప్షియన్ కౌంటర్ పార్ట్ అంటే ఈజిప్షియన్ అధ్యక్షుడు. ఈజిప్షియన్ అధ్యక్షుడితో టర్కీ అధ్యక్షుడు చర్చలు జరిపారు. చూడండి, ఈజిప్షియన్ అనేది ఇక్కడ యాడ్జెక్టివ్ రోల్ పోషిస్తుంది ఈజిప్షియన్. ఎందుకంటే ఇక్కడ కౌంటర్ పార్ట్ అనేది నౌన్ కాబట్టి నౌన్ గురించి చెప్తుంది. ఏం చెప్తుంది? ఈజిప్షియన్ అనేది నౌన్ గురించి చెప్తుంది కాబట్టి ఈజిప్షియన్ అనేది యాడ్జెక్టివ్. ఇలాంటివి గమనించాలి. In efforts to rally support, in efforts ప్రయత్నాలు జరుగుతున్నాయి. టు ర్యాలీ సపోర్ట్ అంటే ర్యాలీకి మద్దతు కూడగట్టడానికి. ఫర్ గ్రోయింగ్ డిమాండ్స్ అంటే పెరుగుతున్న డిమాండ్లకు. గ్రోయింగ్ అనేది ఇక్కడ యాడ్జెక్టివ్ రోల్ పోషిస్తుంది, ఎందుకంటే డిమాండ్స్ గురించి చెప్తుంది కాబట్టి. డిమాండ్స్ అనేది నౌన్, నౌన్ గురించి చెప్పేది యాడ్జెక్టివ్, వెర్బ్ గురించి చెప్పేది యాడ్వర్బ్. ఇలాంటివి గమనించాలి. గ్రోయింగ్ డిమాండ్స్ అంటే పెరుగుతున్న డిమాండ్లకు మద్దతును కూడగట్టే ప్రయత్నంలో. ఇన్ the region అంటే ఆ ప్రాంతంలో. ఇన్ అనేది ప్రిపోజిషన్. The region, మనం ఇక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాంతం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. That Israel halt its war against Hamas in Gaza. గాజాలో హమాస్పై ఇజ్రాయిల్ తన యుద్ధాన్ని నిలిపివేయాలని. దట్ అనేది ఇక్కడ సబార్డినేట్ కంజంక్షన్. ఇక్కడ రెండు వాక్యాలను కలుపుతూ చెప్పే కంజంక్షన్ని సబార్డినేట్ కంజంక్షన్ అని అంటారు.
Israel halt its war. Halt అంటే నిలిపివేయడం. మీరు ట్రైన్లో జర్నీ చేసేటప్పుడు వినే ఉంటారు halt. How many halts are there, ఎన్ని హాల్ట్లు ఉన్నాయి, ఎక్కడి నుంచి? విశాఖపట్నం నుంచి హైదరాబాద్. హాల్ట్ అంటే ఆగడం రైల్వే భాష ప్రకారం. ఇక్కడ ఏంటంటే నిలిపివేయడం, హాల్ట్. It's war అంటే దాని యొక్క, ఇక్కడ అపోస్ట్రఫీ ఏమీ లేదు కాబట్టి దాని యొక్క అనే అర్థం వస్తుంది. అదే టీ పక్కన అపోస్ట్రఫీ ఉంటే it is అవుతుంది. ఇలాంటివి గమనించాలి. It's war, Israel తన యుద్ధాన్ని నిలిపివేయాలని. ఎగనిస్ట్ హమాస్ అంటే హమాస్కి వ్యతిరేకంగా. ఇన్ గాజా, గాజాలో. ఒకసారి తెలుగులో చెప్పుకుందాం చూడండి. టర్కీ అధ్యక్షుడు రెసెప్ తయ్యిప్ ఎర్డోగాన్ బుధవారం కైరోలో తన ఈజిప్షియన్ కౌంటర్ పార్ట్తో చర్చలు జరిపారు. అంటే ఈజిప్షియన్ అధ్యక్షుడితో చర్చలు జరిపారు. గాజాలో హమాస్పై ఇజ్రాయిల్ తన యుద్ధాన్ని నిలిపివేయాలని ఈ ప్రాంతంలో పెరుగుతున్న డిమాండ్లకు మద్దతును కూడగట్టే ప్రయత్నాలు చేశారు. Mister Erdogan's visit comes as ties between Ankara and Cairo are back on track after years of tensions and frosty relations. చాలా చాలా జాగ్రత్తగా గమనించండి. మిస్టర్ ఎర్డోగాన్స్, ఎర్డోగాన్ యొక్క అంటే ఎవరితను? టర్కీ యొక్క అధ్యక్షుడు. విజిట్ పర్యటన లేదా సందర్శన. కమ్స్ వచ్చింది. ఇక్కడ మనం సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక్కడ సబ్జెక్ట్ అనేది సింగులర్ కాబట్టి అతని యొక్క సందర్శన లేదా అతని యొక్క పర్యటన సింగులర్లో ఉంది కాబట్టి ఇక్కడ వెర్బ్కి ఎస్ యాడ్ అయింది. మిస్టర్ ఎర్డోగాన్స్ సందర్శన వచ్చింది. As ties between Ankara and Cairo are back on track. చూడండి, యాజ్ అనేది ఇక్కడ సబార్డినేట్ కంజంక్షన్, ఎందుకంటే మనం యాజ్ అంటే కారణంగా అనే అర్థంలో చెప్తున్నాం కాబట్టి. వలే అనే అర్థంలో చెప్పుకుంటే అక్కడ ప్రిపోజిషన్ అవుతుంది. ఇక్కడ యాజ్ అనేది కారణంగా చెప్పుకుంటున్నాం కాబట్టి subordinate conjunction. As ties between సంబంధాలు, టైస్ అంటే సంబంధాలు, బిట్వీన్ మధ్య, ఎవరి మధ్యన? అంకారా అండ్ కైరో. టర్కీ యొక్క క్యాపిటల్ సిటీ అంటే రాజధాని అంకారా అండ్ మరియు కైరో, ఈజిప్ట్ యొక్క రాజధాని Cairo. Are back on track. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ సంబంధాలు అనేది ప్లూరల్లో ఉంది కాబట్టి ఆర్ అనే వెర్బ్ రావడం జరిగింది. అదే సింగులర్ ఉంటే ఈజ్ అని వస్తుంది. బ్యాక్ ఆన్ ట్రాక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఒక ఇడియం అంటే జాతీయం. బ్యాక్ ఆన్ ట్రాక్ అంటే యథాస్థితికి వచ్చింది. ఒకప్పుడు ఆ సంబంధం చెడిపోయి లేదా తప్పు జరిగి మళ్ళీ వారి యొక్క సంబంధాలు బాగుంటే అలాంటప్పుడు బ్యాక్ ఆన్ ట్రాక్ అని అంటారు. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. ఇదొక idiom. After years of tensions అంటే ఆఫ్టర్ అంటే తరువాత, ఇయర్స్ ఆఫ్ టెన్షన్స్ అంటే సంవత్సరాల తరబడి ఒత్తిడులు, టెన్షన్స్ అంటే ఒత్తిడులు, ఇయర్స్ ఆఫ్ సంవత్సరాల తరబడి, అండ్ మరియు ఫ్రాస్టీ రిలేషన్స్ అంటే స్నేహపూర్వకం కాని సంబంధాలు. గుర్తుపెట్టుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. ఫ్రాస్టీ అంటే అన్ఫ్రెండ్లీ, రిలేషన్స్ అంటే సంబంధాలు, స్నేహపూర్వకం కాని సంవత్సరాల తరబడి ఉన్నటువంటి ఒత్తిడులు మరియు స్నేహపూర్వకం కాని సంబంధాలు బ్యాక్ ఆన్ ట్రాక్ అంటే యథాస్థానంలోకి వచ్చిన కారణంగా ఈ ఎర్డోగాన్ యొక్క సందర్శన జరిగింది. అలాగే Turkey has long been a backer of the pan Islamist Muslim Brotherhood group which has been outlawed as a terrorist organization in Egypt. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. టర్కీ అనేది ఒక దేశం, హ్యాస్ లాంగ్ బీన్, టర్కీ అనేది సింగులర్ కాబట్టి ఇక్కడ హ్యాజ్ అని రావడం జరిగింది. అదే ప్లూరల్లో ఉంటే హ్యావ్ అని వస్తుంది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్, కొంతమంది కన్ఫ్యూజ్ అవుతారు. ఇక్కడ చూడండి, బీన్ అనేది వి త్రీ, బి అనేది వి వన్, వాజ్ అనేది వి టూ, బీన్ అనేది V three. Has long been present perfect tense, చాలా కాలం నుండి. ఏ బ్యాకర్, ఏ బ్యాకర్ అంటే ఒక మద్దతుదారుడు, బ్యాక్ అంటే మద్దతిచ్చు, బ్యాకర్ అంటే మద్దతుదారుడు. చాలా మందికి తెలియకపోవచ్చు, ఇలాంటివి గమనిస్తూ ఉంటే మనకు అర్థమవుతుంటుంది. బ్యాక్ అంటే వెనకాలనే అర్థం కూడా వస్తుంది, కానీ ఇక్కడ బ్యాకర్ అంటే మద్దతుదారుడు. Of the pan Islamist Muslim Brotherhood group, pan Islamist Muslim Brotherhood group. Brotherhood అంటే సోదరభావం, గ్రూప్ అంటే సమూహం. సో పాన్ ఇస్లామిస్ట్ ముస్లిం సోదరభావ సమూహం. టర్కీ అనేది పాన్ ఇస్లామిస్ట్ ముస్లిం సోదరభావ సమూహానికి మద్దతుదారుడు. Which has been outlawed, చూడండి ఇక్కడ విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్, ఈ బ్రదర్హుడ్ గ్రూప్ గురించి చెప్తుంది ఇక్కడ. Which has been outlawed, has been outlawed, outlawed అంటే నిషేధించడం, చట్టవిరుద్ధం. హ్యాస్ బీన్ అవుట్లాడ్ ఇది ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Has plus been plus V three ప్యాసివైజ్లో ఉంది, అలాగే ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. చూడండి, ఏదైతే నిషేధించబడిందో అదే pan Islamist Muslim Brotherhood group అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయడం జరుగుతుంది. చాలా చాలా important. Has been outlawed, outlawed అంటే చట్టవిరుద్ధమైనటువంటిది లేదా నిషేధించబడింది. As a terrorist organization in Egypt. As అనేది ఇక్కడ ప్రిపోజిషన్గా యాక్ట్ చేస్తుంది, ఎందుకంటే వలే a terrorist organization in group అంటే ఇది ఈజిప్టులో ఉగ్రవాద సంస్థగా నిషేధించబడింది. ఏ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ అంటే ఉగ్రవాద సంస్థ, ఇన్ ఈజిప్ట్ ఈజిప్ట్లో ఈజిప్ట్లో ఉగ్రవాద సంస్థగా ఇది నిషేధించబడింది. అలాగే Mister Erdogan met with President Abdel Fattah El-Sisi at Cairo's Ittihadiya Palace according to Egypt's state run media. చూడండి, మిస్టర్ ఎర్డోగాన్ మెట్ కలిశారు, meet V one, met V two, met V three. ఇది వి టూలో ఉంది కాబట్టి సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. మిస్టర్ ఎర్డోగాన్ మెట్ కలిశారు with President Abdel Fattah El-Sisi. చూడండి, మిస్టర్ ఎర్డోగాన్ కలిశారు ఎవరితో? ఈజిప్ట్ అధ్యక్షుడితో. ఈజిప్ట్ అధ్యక్షుడు ఎవరు? అబ్డెల్ ఫత్తాహ్ ఎల్సిసి. ఎక్కడ? At Cairo's Ittihadiya Palace. Cairo యొక్క ఇతిహదియా ప్యాలెస్ వద్ద మిస్టర్ ఎర్డోగాన్ ఈజిప్ట్ అధ్యక్షుడిని కలిశారు. According to Egypt state run media. According to అంటే ప్రకారం, ఈజిప్ట్స్ స్టేట్ రన్ మీడియా. చూడండి, ఈజిప్ట్స్ అంటే ఈజిప్ట్ యొక్క, స్టేట్ రన్ మీడియా అంటే ప్రభుత్వ మీడియా, ఆ దేశం యొక్క ప్రభుత్వ మీడియా ప్రకారం వారిద్దరూ కలిశారు. ఇక్కడ సందర్భం వచ్చింది కాబట్టి మీకు ఒక పాయింట్ చెప్పదలుచుకున్నాను. అదేంటంటే అకార్డింగ్ టు, అకార్డింగ్ టు అని అంటే ప్రకారం. గుర్తుపెట్టుకోండి, అకార్డింగ్ టు మీ అనేది ఎప్పుడు కూడా అనకూడదు. అకార్డింగ్ టు హిమ్ అనొచ్చు, అకార్డింగ్ టు you అనొచ్చు, అకార్డింగ్ టు దెమ్ అని కూడా అనొచ్చు. మన అభిప్రాయం ప్రకారం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఎప్పుడు కూడా అకార్డింగ్ టు మీ అని అనకూడదు. In my opinion, as far as my knowledge is concern అని అనాలి. ఇన్ my opinion అని అనాలి, లేదా as far as my knowledge is concern, as far as my knowledge is concern, as far as my knowledge is concerned అని అనాలి. అంతే తప్ప అకార్డింగ్ టు మీ అంటే అది చాలా అంటే చాలా తప్పు. చాలామంది తెలియక ఇలా వాడుతుంటారు. అకార్డింగ్ టు హిమ్ అనొచ్చు, అతని ప్రకారం, వారి ప్రకారం, మీ ప్రకారం అంటే అకార్డింగ్ టు అనొచ్చు. కానీ నా ప్రకారం అని చెప్పాలంటే ఇన్ my opinion, నా ఉద్దేశంలో. అలాగే చూడండి, their talks focused on bilateral relations and regional challenges, especially efforts to stop the war in Gaza, Mister El-Sisi later said at a joint news conference.
చూడండి, there talks అంటే వారి యొక్క చర్చలు. ఎవరి చర్చలు? ఈజిప్ట్ యొక్క అధ్యక్షుడు మరియు టర్కీ యొక్క అధ్యక్షుడు చర్చలు. ఫో ఫోకస్డ్ అంటే దృష్టి సారించాయి, ఆన్ బైలాటరల్ రిలేషన్స్ అంటే ద్వైపాక్షిక సంబంధాలపై దృష్టి సారించాయి. అండ్ మరియు రీజనల్ ఛాలెంజెస్ అంటే ప్రాంతీయ సవాళ్ళు, ఎస్పెషల్లీ అంటే ప్రత్యేకంగా efforts to stop the war in Gaza, గాజాలో యుద్ధాన్ని ఆపడానికి చేసిన ప్రయత్నాలు. Especially efforts to stop the war in Gaza అంటే వారి యొక్క ప్రయత్నాలు గాజాలో యుద్ధాన్ని ఆపడానికి. Mister El Sisi later said. Mister El Sisi అంటే ఎవరు? ఇతను ఈజిప్ట్ యొక్క అధ్యక్షుడు. లేటర్ తర్వాత, సెడ్ చెప్పారు లేదా అన్నారు, at a joint news conference అంటే సంయుక్త వార్తా సమావేశంలో చెప్పారు. చూడండి, ఈ విధంగా మనం ప్రతి ఒక్క ఆర్టికల్ని చాలా డీటెయిల్గా తెలుసుకుంటూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.